అండ్ బెనిఫిషరీస్ వచ్చేటప్పటికి సుమారు యాభై తొమ్మిది వేల మంది బెనిఫిషరీస్ ఉన్నారు సార్. డెబ్బై లక్షలు ఓన్లీ ఇంట్రెస్ట్లో మనం ఇచ్చాం సార్. ఇది చాలా మంచి సపోర్ట్ ఉన్నారు సార్. అందరూ కూడా చాలా చిరు వ్యాపారస్తులు అందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు సార్. వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా వ్యాపారం చేసుకుంటున్నారు. బ్యాంక్ నుంచి తమరు చెప్పినట్టుగా ఏ విధమైనటువంటి డిఫాల్ట్ ఉన్నదనేది మాత్రం ఇప్పుడు వరకు కూడా ఎట్టి పరిస్థితులు మాకు రాలేదు సార్. అది కేవలం ఈ ఫైనాన్షియల్ వీళ్ళందరూ కూడా హ్యాపీగా ఉన్నారు సార్. ఈ రోజు ఈ తమరి ఎయిత్ ఫేజ్ రిలీజ్ కి మాతో పాటు సార్ ఇక్కడ ఉన్నటువంటి లోకల్ మన పేర్ని వెంకటరామయ్య గారు, నాని గారు sir, honourable mini honourable M L A గారు మచిలీపట్నం కాన్స్టిట్యూన్సీ సార్ వారు వచ్చారు సార్. అదేవిధంగా శ్రీ కైలే అనిల్ కుమార్ గారు సార్, ఆనరబుల్ ఎమ్మెల్యే పామర్రు గారు వచ్చారు సార్. తర్వాత పేర్ని కృష్ణమూర్తి గారు సార్, వైఎస్ఆర్సీపీ మచిలీపట్నం ఇన్ఛార్జ్ గారు వచ్చారు సార్. వారితో పాటు సార్ మనకి చిటికెన వెంకటేశ్వరమ్మ మేయర్ మచిలీపట్నం వారు ఉన్నారు సార్. ఆ తర్వాత తాతేని పద్మావతి గారు చైర్పర్సన్ కేడిసిసి బ్యాంక్ మచిలీపట్నం వారు ఉన్నారు సార్. తర్వాత సార్ మనకి దుర్గ నాగలక్ష్మి భవానీ గారు చైర్మన్ మచిలీ ఎం మూడా చైర్మన్ గారు ఉన్నారు సార్. అదేవిధంగా జమల పూర్ణమ్మ గారు చైర్పర్సన్ కృష్ణా డిస్ట్రిక్ట్ గ్రంథాలయం సంస్థ వారు ఉన్నారు సార్. సార్ ఈరోజు ఈ ఈ చిరు వ్యాపారస్తులందరికీ లో దీని ద్వారా బెనిఫిట్ పొంది చాలా లబ్ధి పొంది కుటుంబంలో ఎంతో హాయిగా సంతోషంగా ఉంటూ తమ ఆనందాన్ని తమతో పంచుకోవడానికి అడబాల సత్యవతి గారు కృతివెన్ నుంచి వచ్చారు సార్. తమరు అనుమతిస్తే మాట్లాడతారు సార్ ఒకసారి.
ఒక్క నిమిషం రాజా, ఒక్క నిమిషం రాజా. అనిల్ బాగుండరు? అనిల్, పూర్ణమ్మ తల్లి బాగుండరమ్మా?
బాగుంది సార్.
కిట్టు బాగుండా? కిట్టు,
బాగుంది.
పద్మమ్మ తల్లి బాగుండారమ్మా? పద్మావతమ్మ తల్లి, నాని బాగుండారు? నాని నమస్తే అమ్మ.
MUDA chairman.
అమ్మ పేరు నాని?
Baby baby baby
అంటే.
Durga Durga Bhavani అయితే బేబీ అంటారు.
దుర్గమ్మ
దుర్గా భవానీ గారు, దుర్గా
బాగున్నారమ్మా దుర్గమ్మ తల్లి?
మా మిగతా బెనిఫిషరీస్ అంతా ఒకసారి దండం పెట్టుకుంటారు సార్.
నిలబడుతుంది సార్.